నమస్తే అండి. ఈరోజు చాలా చాలా పవిత్రమైన రోజు. సంవత్సరంలో అత్యంత శక్తివంతమైన పౌర్ణమి అయిన మాఘ పౌర్ణమి గురించి ఈరోజు చూద్దాము. ఈ ఒక్కరోజు చేసిన పుణ్యము జీవితాన్ని మార్చే శక్తి కలిగి ఉంటుందండి. ఇవి నేను చెప్పే విషయాలు కావు, శాస్త్రాలు చెప్పే విషయాలు అనమాట. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో చేయాల్సిన పూజ, పరిహారం, ధన, ఆరోగ్య, శాంతి కోసం ప్రత్యేక ఉపాయం గురించి చెప్తాను. అసలు మాఘ పౌర్ణమి అంటే ఏంటో చూద్దాం. ఇప్పుడు మాఘ మాసంలో వచ్చే పౌర్ణమిని మాఘ పౌర్ణమి అంటారండి. ఈ రోజున చంద్రుడు పూర్తిగా ప్రకాశిస్తాడు. పుణ్యకాలం అత్యంత శక్తివంతంగా ఉంటుందన్నమాట. పురాణాల ప్రకారము ఈరోజు దేవతలు భూమిపై సంచరిస్తారని చాలా చాలా నమ్మకం. అందుకే ఈరోజు స్నానం కానీ దానం, జపం, పూజలు చేస్తే అక్షయ పుణ్యం లభిస్తుందని ఒక దృఢమైన నమ్మకం. సింపుల్గా ఆ పురాణ కథ గురించి తెలుసుకుందాము. ఒకసారి దేవర్షి నారదుడు విష్ణుమూర్తిని అడిగాడు, ప్రభు, సామాన్య మనుషులు తక్కువ కష్టంతో ఎక్కువ పుణ్యం పొందే రోజు ఏది అని. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా చెప్పారు, నారద, మాఘ పౌర్ణమి రోజున భక్తితో చేసిన స్నానం, దానం, నామస్మరణ వెయ్యి యజ్ఞాల ఫలితాన్ని కలిగిస్తాయి. ఈరోజు గంగా, గోదావరి, నర్మదా వంటి నదుల్లో స్నానం చేస్తే పాపాలు మొత్తం నశిస్తాయని ఒక దృఢమైన విశ్వాసం అని చెప్పేసి చెప్పారు. మాఘ పౌర్ణమి రోజున స్నానం యొక్క ప్రాముఖ్యత గురించి మీరు ఒకసారి ఆలోచించినట్లయితే ఈరోజు ఉదయాన్నే స్నానం చేస్తే చాలా బాగుంటుందండి. ఇంట్లో స్నానం చేస్తున్న వారు నీటిలో కొద్దిగా గంగాజలం లేదా తులసి ఆకులు వేయండి. స్నానం తర్వాత ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అని పదకొండు సార్లు జపం చేయండి. మనసు చాలా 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 ప్రశాంతంగా ఉంటుంది. ఈరోజు పూజా విధానం గురించి ఇప్పుడు మరొకసారి చెప్తానండి. మాఘ పౌర్ణమి రోజున ఇంట్లో తప్పకుండా చేయాల్సినటువంటి పూజ, దీపం వెలిగించండి. విష్ణుమూర్తి లేదా శివుడి ఫోటో ముందు కూర్చోండి. పసుపు కుంకుమ పెట్టండి. ఈ మంత్రం జపించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఇరవై ఒక్కటి సార్లు జపం చేయండి. ఈ పూజ వల్ల కుటుంబ శాంతి, ఆర్థిక స్థిరత్వం, మానసిక బలం విపరీతంగా పెరుగుతాయండి. మాఘ పౌర్ణమి రోజున దానం యొక్క ప్రాముఖ్యత గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఈరోజు చేసిన దానము వెయ్యి రెట్లు ఫలితాన్ని కలిగిస్తుంది. అన్నదానం కానీ, పేదలకు బట్టలు కానీ, గోసేవ కానీ, బ్రాహ్మణులకు దానం ధాన్యం కానీ చేసినట్లయితే కనుక ముఖ్యంగా తెలియని వ్యక్తికి చేసిన దానం ఇంకా పుణ్యం లభిస్తుందండి. చిన్న సహాయం కూడా దేవునికి పెద్ద కారణుక కానుకగా మారుతుంది. ఓకే, ధనం కష్టాల నివారణ ఉపాయం గురించి ఇప్పుడు చెప్తాను. మాఘ పౌర్ణమి రోజున చిన్న ఉపాయం పాటించండి. ఒక గిన్నెలో బియ్యం పెట్టండి, దాని మీద దీపం వెలిగించండి, దేవుని ధ్యానించండి. మీ మనసులో ఉన్న ఒక కోరిక చెప్పండి. ఈ ఉపాయం ఆర్థిక అడ్డంకులు తొలగించడానికి, అప్పులు బాధ తగ్గించడానికి, అదృష్టం బాగా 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 సహాయపడుతుందండి పెరగటానికి. ఓకే, చివరిగా ముగింపు ఏంటంటే, ఆశీర్వాదం కోసం మాఘ పౌర్ణమి మన జీవితానికి వెలుగునిచ్చే పవిత్రమైన రోజుగా భావించండి. ఈరోజు భక్తితో చేసిన చిన్న పని కూడా భవిష్యత్తుని పూర్తిగా మార్చేయగలదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలా లైక్ చేయటం వల్ల నేను ట్రూగా చెప్తున్నాను, చాలామందికి రీచ్ అవడం అనేది జరుగుతూ ఉంది. సో మనం ఒక మంచి పని చేస్తే ఇంకా మనకి యూనివర్స్ ఆ యొక్క భగవంతుడి రూపంలో మనకి ఇంకా మంచి అనేది లభిస్తూ ఉంటుంది. మీరు చేసేది జస్ట్ లైక్ బటనే కాబట్టి కృతజ్ఞతా భావంతో మీ జీవితంలో శాంతి, సంపద, ఆరోగ్యం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much. Thank you so much.